విద్యుత్ విధానాల్లో సంస్కరణలు అంటూ మొదలుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పాత సబ్ స్టేషన్లో ఆ దరిదాపులోకి వెళ్ళటానికి పెద్దవాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ సబ్ స్టేషన్కి వెళ్తుంటే పిల్లలు దాని పక్కన కూడా ఆడుకోవచ్చు అనే విధంగా టెక్నాలజీ కూడా అభివృద్ధి చెందింది. అది చంద్రబాబు గారి యొక్క ఘనత అనేది. విద్యుత్ విధానాల్లో సంస్కరణలు అంటూ మొదలుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ఆయన మొట్టమొదటి వ్యక్తి. గతంలో నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, లేకపోతే అంతకుముందు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రధానమైన సమస్య ఏ గ్రామం వెళ్ళినా కూడా కరెంటు విషయంలో అనేకమైన సమస్యలు ఉండేవి. పవర్ కట్తో పాటు రకరకాల సమస్యలు ఉండేవి. క్వాలిటీ విద్యుత్ రాకపోవటం, ఇలాంటి సమస్యల నుంచి సంస్కరణల ద్వారా ఈ వ్యవస్థని మొత్తం కూడా మార్చి ప్రతి ఒక్కళ్ళకి నాణ్యమైన విద్యుత్ అందే విధంగా తయారు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే ఇలాంటి సబ్ స్టేషన్, ఇప్పుడు కూడా పాత సబ్ స్టేషన్ ఒకసారి చూస్తే, ఈ సబ్ స్టేషన్ చూస్తే ఎంతో వ్యత్యాసం. పాత సబ్ స్టేషన్లో ఆ దరిదాపులోకి వెళ్ళటానికి పెద్దవాళ్ళు కూడా భయపడే పరిస్థితి ఉంది. పిల్లలైతే వెళ్తే అది షాక్ కొట్టే అవకాశం ఉంది. కానీ ఇవాళ సబ్ స్టేషన్కి వెళ్తుంటే పిల్లలు దాని పక్కన కూడా ఆడుకోవచ్చు అనే విధంగా టెక్నాలజీ కూడా అభివృద్ధి చెందింది. ఇవాళ నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎనిమిది సబ్ స్టేషన్లు, అంటే దీన్ని మోడర్న్ సబ్ స్టేషన్లుగా నిర్మాణం కూడా చేయడం, అది చంద్రబాబు గారి యొక్క ఘనత అనేది నేను ఇవాళ ఇక్కడ మన కనకదుర్గా నగర్లో ఈ సబ్ స్టేషన్ చూస్తూ ఉంటే ఇంకా ముచ్చటగా ఉంది. అంటే రోజు రోజుకి టెక్నాలజీ మారుతున్న విధానంలో ఇక్కడే ఈఆర్ఓ ఆఫీస్ అన్నీ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటం, మరి రాను రాను ప్రతి సబ్ స్టేషన్లో కూడా కరెంట్ ఆఫీసులు మెయిన్ అధికారులు ఉంటారని కూడా ఆఫీస్ పెట్టిన విధంగా ఈ సబ్ స్టేషన్ రూపొందిస్తూ ఉన్నాయి. ఇలాంటివి ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.